అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా రేషన్లో రేషన్ పంపిణీలో కూడా సమూల మార్పులు అయితే తీసుకురాబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు ఎటువంటి రేషన్ పంపిణీలో ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయట్లేదు. ఈసారి రేషన్లో అనేక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. అలాగే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఊహించిన విధంగా ఈ రెండు శుభవార్తలను తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మరింత ఆర్థిక భరోసా కల్పించేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మన ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతున్నటువంటి పథకాలు ఏంటి, మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చిన రెండు శుభవార్తలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎందుకంటే ఇప్పటికే మనం అనేక పథకాల విడుదలను మనం చూస్తూ ఉన్నాం. రేషన్ కార్డులు ఉంటే అనేక పథకాలు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి అనేక విధాలుగా కూడా మనకి ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ముందుకే ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ప్రభుత్వం అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అమలు చేయబోతున్నటువంటి రెండు పథకాలు ఏంటి, మరి ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. అప్పుడు మీకు అక్కడ వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మరొకసారి ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు మరింత మేలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉండడానికి మీరు ఒక రెండు పనులను తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం గతంలో లేని విధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకురావడం జరిగింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులో ఒక క్యూఆర్ కోడ్ను తీసుకొచ్చి ప్రత్యేకంగా రేషన్ కార్డును విడుదల చేసి రేషన్ కార్డుదారులకు మరింత మెరుగ్గా సేవలు అందించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ రేషన్ కార్డులను ప్రారంభించడం జరిగింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకున్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాలను, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను వారికి అందజేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉన్నారు. మరి ఈ సూపర్ సిక్స్ పథకాలే కాకుండా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీలో ప్రభుత్వం మార్పులు తీసుకొస్తూనే ఉంది. మరి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనకు ఇప్పటి వరకు కూడా రేషన్ పంపిణీలో ఎటువంటి సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేయట్లేదు. తాజాగా ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో కొన్ని కీలక మార్పులు తీసుకొస్తున్నారు. ఇప్పటికే రేషన్ దుకాణాల ద్వారా రేషన్ బియ్యంతో పాటుగా కేవలం మనకు రాగులు లేదా జొన్నలు మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక గోధుమ పిండిని కూడా ఇచ్చారు గత నెలలో. మరి ఈసారి పూర్తి స్థాయిలో రేషన్ దుకాణం ద్వారా పంపిణీ చేసేటువంటి రేషన్లో ఫోర్టిఫైడ్ బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పి, అంటే పోషక విలువలు కలిగినటువంటి బియ్యాన్ని ప్రతి నెల కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఫోర్టిఫైడ్ బియ్యంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ ఫోర్టిఫైడ్ బియ్యంతో పాటుగా ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ ఐదు రకాల వస్తువులను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అంటే ఈ రేషన్ పంపిణీని సక్రమంగా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది కాబట్టి రేషన్ పంపిణీలు అయితే తీసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ రేషన్ పంపిణీ ఈ పథకాలన్నీ కూడా తీసుకోవాలంటే మీ రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉండాలి. మీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీని మీరు పూర్తి చేస్తేనే మీకు రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది, లేకపోతే యాక్టివ్గా ఉండదు. మరి రేషన్ కార్డు అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి రేషన్ కార్డును చెక్ చేసుకుని ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రేషన్ కార్డుకు సంబంధించి ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ కార్డు యాక్టివ్గా ఉంటుంది, మీకు పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. దాంతోపాటుగా ప్రతి నెలా కూడా మీరు రేషన్ను తీసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం మీకు కల్పిస్తుంది. కాబట్టి రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోయేటువంటి రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పథకాలు కూడా మనకు అంటే ఈ మనకు సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలు మాత్రమే అమలయ్యాయి. ఇంకా అమలు కావాల్సినటువంటి పథకాలు చాలా ఉన్నాయి. మరి ఈ పథకాలలో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది రేషన్ కార్డుదారులు పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు, దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షలకు పైగా పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పింఛన్ల కోసం. ఇప్పటికే ప్రభుత్వం అరవై మూడు లక్షల మందికి పైగా పింఛన్లను పంపిణీ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా మంజూరు చేస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్దారులకు కూడా ఈ ఫిబ్రవరి నెల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఈ ఫిబ్రవరి నెలలో ఈ కొత్త పింఛన్లకు, వృద్ధాప్య పింఛన్కు కానీ, వితంతు పింఛన్కు కానీ, ఒంటరి మహిళా పింఛనుకు కానీ, నేతన్న పింఛనుకు కానీ వీటన్నిటికీ కూడా అవకాశం కల్పించి తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పించబోతోంది ఈ ఫిబ్రవరి నెలలో. మరి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొట్టమొదటిగా ఈ పథకాన్ని విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా పెట్టుకోండి, మీకు ఈ పథకాలకు అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛనుకు కూడా ప్రభుత్వం ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ కూడా అవకాశం కల్పించబోతున్నారు. మరి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక రెండవదిగా చూసుకుంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని మన కూటమి ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇక్కడ పదిహేను వందల రూపాయలు ration card, Aadhaar card, bank ఖాతా ఉంటే చాలు, మనం ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా మహిళలు ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు మహిళల ఖాతాల్లోకి నేరుగా జమ కావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఇక రేషన్ పంపిణీతో పాటుగా ఈ రెండు పథకాలను కూడా ఫిబ్రవరి నెలలో విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేసుకోవడం, బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.